మేము వచ్చేసి భారతీయ జనతా పార్టీ ఈటల రాజేంద్ర గారికి బలపరిచి వారి యొక్క సేవలను మేము కొనియాడి మరి వాళ్ళు వారు గత గత పాలక వర్గంలో ఉన్నప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఎన్నో కరోనా కేసులను అధిగమించి వారి సేవలను మేము సంతృప్తిదాయకంగా చేసుకొని మరి ఇప్పుడు కూడా భారతీయ పార్టీ పార్టీ టీలకు అతీతంగా అనుకుంటూ మరి పార్టీ భారతీయ భారతీయ జనతా పార్టీకి వచ్చినందుకు మరి గత పార్లమెంటు రేవంత్ రెడ్డి గారిని మేము మనస్ఫూర్తిగా గెలిపించి ఆయనని ఈరోజు ముఖ్యమంత్రిగా చూసినాము మరి మేము కూడా ఈ భారతీయ జనతా పార్టీలో ఈటల ఈటల రాజేందర్ గారిని మల్కాజిరి పార్లమెంటుగా గెలిపించుకొని ఢిల్లీకి పంపించి కాబోయే ఎలక్షన్లో అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా చూడాలని మా పద్మానగర్ నుంచి మేము కోరుతున్నాము మరి భారతీయ జనతా పార్టీ మోడీ నాయకత్వంలో మన భారత్ సూపర్ పవర్గా కొద్ది సంవత్సరాల్లో ఎదుగనున్న కార్యక్రమంలో ఉన్నది కాబట్టి యువకులు మహిళలు వృద్ధులు మరి ఎంప్లాయీస్ దయచేసి మన భారత వరల్డ్ మ్యాప్లో భారతదేశాన్ని ముందు ముందు చూడబోతామని మరి మేము ఆ కళలు కంటున్నాము యువకులకు ప్రత్యేకంగా చెప్పడం ఏమిటంటే ఇటువంటి నాయకులు వచ్చినట్టయితేనే మన దేశ జీడిపి వృద్ధి జరుగుతుందని మరి కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధికంగా పార్లమెంటులో అన్ని వర్గాలకు సీట్లు తెచ్చి తెచ్చినట్టయితేనే మనం అనుకున్న లక్ష్యం మోడీ గారిది నెరవేరుతుందని కోరుకుంటూ చంపేట డివిజన్లో నగర్లోని చంపపేట డివిజను మాకు కార్పొరేటర్ వంగ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన ఫాలోవర్గా మే మేము ఈటల రాజేందర్ గారిని బలపరచడము వారికి ప్రచారం చేయడము మోడీ నాయకత్వంలో తను పని చేస్తూ అత్యధిక మెజార్టీని తేవాలని చెప్పి కోరుకుంటున్నాం డివిజన్ కర్మగడ్డ సామసరపతి కాలోని మా కాలోని మంచిగా డెవలప్మెంట్ మాకు ఇటల రాజేందర్ గారు మన మాకు మంచిగా బ్రహ్మాండంగా చేయాలి అటు తిరిగే నీళ్ళని మాకు ఇక్కడ వస్తున్నది అక్కడ పక్కనంగా పోయే కాలువ మాకు ఇక్కడ మలిపారు సా ఇబ్బంది అవుతుంది పోయినసారి రెండేళ్ళ కింద వరదలు పోయి ఇండ్లని మునిగిపోయినాయి సమ్మాలు మునిగిపోయినాయి ఇట్టల రాజేందర్ గారిని మరీ మరీ కోరుస్తున్నాము మాకు ఒకటి న్యాయం చేసి ఆయన ఇటల రాజేందర్ గారికి ఓటేసి మేము గెలిపేయగలని కోరుతున్నాను మాకు ఇట్టల రాజేందర్ గారు మాకు మాకు పని చేయాలి చెప్పపేట గిరిజను కర్మగట్ట సాంబసారతి కాలనీ మాకు మాకు నీళ్ళ ప్రాబ్లం కానీ కరెంటు ప్రాబ్లం కానీ రోడ్లు ప్రాబ్లం కానీ మాకు మంచిగా చేయాలి మీ ప్రభుత్వం మీరు చూసుకొని పోతే మా ప్రభుత్వం ఓడి సార్ మాకు నీళ్ళు రాక నిప్పులు రాక రోడ్లు చక్కగా లేక రోడ్ల పొంటి పుట్టుపాటు పొండి పగల పొడి రోడ్లు జరిగి ఇరకడం చేసి రారాకుండా పోరాకుండా ఇరిబంది ఇరిబంది పెట్టి మాకు రోడ్ల పొంటి ఇండ్లలో కోకుండా ఇండ్ల ముందు ఇండ్లు ఉండకాడికి ఇండ్లు కట్టుకొని రోడ్ల మీద కారు పెట్టి ఆ కారు తీస్తలేరు చాలా ఇరిబంది ఉన్నది కమలపూకు ఓటు చూసి మేము ఓటు ఇస్తున్నాం ఇటల రాజేంద్ర గారికి దయచేసి మా కర్మఘట్టు సామసారథ కలని చెంపపేడ గిరిజను మాకు సూర్య కోరుసినాను సార్ మాకొకటి ఇదొకటి కూడా ఊళ్ళల్లో మావి భూముల సంగతి ఏంది పార్మసిటీ పోయింది మేడిపల్లి నానకనగరు యాచార మండలము మాది రంగారెడ్డి జిల్లా మా ఫార్మీటీ భూములు పెట్టి నాది మూడు ఎకరాలు ముప్పై ఏళ్ళ కింద ఉన్న ఇరవై వరకు వచ్చి నా భూమి కూడా ఫార్మసిటీలో పెట్టారు నాకు రైతు బంధిస్తలేరు పానీలు కట్ అయిపోయినాయి ఆన్లైన్ లెక్కిస్తలేరు మా మాదిగోళ్ళ వినామ భూమి అనేది మూడు రెండు ఎకరాలు మూడు ఎకరాలు అది కూడా ఆన్లైన్ లెక్కి అంటే ముప్పై ఏళ్ళ నుంచి తిరిగి తిరిగి వస్తున్నా నిన్న కూడా ఇబ్రాబండమైనా ఆచారం అయినా కలెక్టర్ ఆఫీస్కి అయినా రేపు చేస్తాం మాకు చేస్తామని ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి అంటున్నారు కలెక్టర్ ఆఫీస్లో ఆచారంలో కానీ బ్రాహ్మణంలో కానీ ఒకటి పట్టించుకుంటారు సార్ పని వచ్చినోడు పని రానోడు చదువు రానోడు చదువు వచ్చినోడు ఆ కలంపుల్లో పట్టుకొని పని చేస్తున్నారు చేసే మాట్లాడినట్టు చేస్తారు పని చేస్తున్నారు అటు పోతురు ఇటు పోతురు ఓటు పట్టించుకుంటారు సార్ ఓట్ల చూస్తున్నారు ఎలక్షన్ కానీ పని చేస్తారు ఆ రాజకీయం ఆఫీసులలో ఆచారంలో దోమలు కొడుతున్నాయి ఈగలు కొడుతున్నాయి ఏం బాధ ఉన్నది అది ఒకటి న్యాయం చేయండి సార్ మీరు ఆఫీసుల పొంటి కూడా ఆఫీసులకి కూడా మీరు పని చేయాలని మీరు పోయాలని మాకు ఏందో న్యాయం చేయాలి సార్ ఇటల రాజేందర్ గారిని కంపల్సరీ మేము హైదరాబాద్ కర్మగట్టకి వెళ్ళి మేము ఇటల రాజేందర్ గారిని మేము గెలిపి ఆల్రెడీ ఉన్నాం बीजेपी को ओटेस्त सर